Welcome to Mohan T V. So నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ, న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు నవంబర్లో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? సో నవంబర్ అంటే లెవెన్, లెవెన్త్ మంత్. అంటే నవంబర్ నెలలో రెండు ఒకట్లు, ఇద్దరు సూర్య భగవానులు ఉన్నారు. ఒకటి ఒకటి is equal to రెండు, రెండు అంటే చంద్రుడు. సో నవంబర్లో నెలలో పుట్టిన వాళ్ళకి ఆల్రెడీ రెండు ఒకట్లు ఉన్నాయి. సో వాళ్ళు ఒకవేళ ఒకటిలో పుట్టినా పదకొండులో పుట్టినా వీళ్ళకి విపరీతమైన రాజయోగం. సో పొలిటీషియన్స్ అయ్యే కెపాసిటీ ఉంటుంది. For example nineteenth November nineteen seventeen పుట్టినారు ఇందిరాగాంధీ గారు. అంటే ఐదు ఒకట్లు. సో నైన్టీన్లో ఒక ఒక వన్, నవంబర్లో రెండు వన్లు అండ్ నైన్టీన్ సెవెంటీన్లో రెండు ఒకట్లు. సో మొత్తం ఐదు ఒకట్లు ఉన్నాయి. సో విపరీతమైన రాజయోగం, iron lady of the country Narendra Modi గారు సెవెంటీన్త్ సెప్టెంబర్ నైన్టీన్ ఫిఫ్టీ, రెండు ఒకట్లు. సో రెండు ఒకట్లుంటే మంచి నాయకులు, మంచి పేరు కీర్తి. మూడు ఒకట్లుంటే చాలా అదృష్టవంతులు. నాలుగు ఒకట్లుంటే చాలా గొప్ప నాయకులుగా, ప్రజల సేవకులుగా కీర్తి సాధిస్తారు. ఐదు ఒకట్లుంటే చరిత్ర. సో ఎన్ని ఒకట్లుంటే అంత అదృష్టం. సో ఈ నవంబర్లో పుట్టిన ఆల్రెడీ రెండు ఒకట్లు ఉన్నాయి కాబట్టి చాలా లక్కీ. వీళ్ళకి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. అదేవిధంగా చంద్ర ప్రభావం వల్ల మంచి పబ్లిసిటీ ఉంటుంది. చాలా రంగాల్లో వీళ్ళకి ప్రావీణ్యం ఉంటుంది, మంచి మనసు ఉంటుంది, సాఫ్ట్ నేచర్. ఎక్కువ శబ్దాలు ఉన్న ప్లేస్లో వీళ్ళు ఉండడానికి ఇష్టపడరు, ప్రశాంతంగా ఉండాలనుకుంటారు. సో వీళ్ళు లెవెన్ అనేది టూ, టూ అంటే చంద్రుడు. వీళ్ళు సాఫ్ట్, సెన్సిటివ్, పొజెసివ్. సో వీళ్ళు చాలా సాఫ్ట్గా ఉంటారు, సైలెంట్ కోరుకుంటారు. కాబట్టి ప్రశాంతంలో వీళ్ళు చేసే మెడిటేషన్ are దైవ ధ్యానం దేవుడికి తొందరగా చేరుతుంది. దేవుడి నుంచి వీళ్ళకి తొందరగా వీళ్ళకి వరాలు వస్తాయి. అదృష్టవంతమైన లైఫ్. సో ఈ లెవెన్త్న పుట్టిన వాళ్ళు ఇతరుల నుంచి సాయం పొందే ఆస్కారం తక్కువ, బంధువుల నుంచి మిత్రుల నుంచి సాయం పొందలేరు. బట్ లెవెన్ నవంబర్లో పుట్టిన వాళ్ళు మంచి స్టేజ్కి వచ్చాక వీళ్ళు సాయం చేశారా లేదా అని చూడరు. ఎవరన్నా ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఇబ్బందుల్లో ఉంటే సాయం చేస్తారు. మంచి మనసు గలవారు, దైవభక్తి గలవారు అండ్ శత్రువులను కూడా క్షమించే మంచి మనసు గల వాళ్ళు నవంబర్లో పుట్టిన వాళ్ళు. సో నవంబర్లో ఎవరు పుట్టారు కొన్ని పేర్లు చూద్దామా? సో నవంబర్లో ఒకటిన ఐశ్వర్యరాయ్, రెండున షారుఖ్ ఖాన్, త్రివిక్రమ్ మాటల మాంత్రికుడు, సో సినిమాల్లో అలాగే రాజకీయాల్లో బాగా రాణించిన రోజా కూడా November seventeenth, Nayanthara, Thaman, Ileana, Nivedita Thomas, so the great L K Advani November eighth, Virat Kohli November ఐదు, నవంబర్ ఫోర్టీన్త్ జవహర్లాల్ నెహ్రూ గారు, so Jhansi Lakshmibai, Tipu Sultan, the great Indira Gandhi November nineteenth, Anushka, Kamal Haasan, hero Vishnu, hero Naga Chaitanya, so music director Karthik and Raashi Khanna. So ఈ లెవెన్ అనేది కళలకు సంబంధించింది. ఎక్కువ మంది రైటర్స్గా, లిరిసిస్టులుగా, సో ఎక్కువ మంది సినిమా రంగం, టీవీ రంగం, పబ్లిసిటీ రంగంలో బాగా రాణిస్తారు. అంటే వీళ్ళు యాక్టింగ్లో ఉన్న యాక్టింగే కాకుండా పాటలు పాడడం, డ్యాన్సింగ్ రంగంలో మంచి నేర్పు, ఓర్పు ఉంటాయి. సో వీళ్ళు డబ్బులు చాలా సులభంగా సంపాదిస్తారు, శత్రువుల్ని సంపాదించరు. మంచి పేరు, డబ్బు, కీర్తి ఈ నవంబర్లో పుట్టిన వాళ్ళకి సొంతం. సో మీరు నవంబర్లో పుట్టారా, పాజిటివ్ వైబ్రేషన్స్ అంటే లైఫ్ ఇలా ఉంటుంది. ప్రశాంతత, ఫ్రెండ్షిప్ వాల్యూ ఇవ్వడం, మంచి పేరు, డబ్బు, కీర్తి. అదే నవంబర్లో పుట్టి, అంటే మనుషుల్లో మంచోళ్ళు చెడ్డోళ్ళలాగా నవంబర్లో పాజిటివ్ వాళ్ళకి ఇలా ఉంటుంది. నవంబర్లో పుట్టి కూడా నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్న వ్యక్తులు ఏం చేసినా కలిసి రాదు. వీళ్ళు చాలా గ్రీడీగా, సెల్ఫిష్గా, ఇతరులకు సాయం చేసే నేచర్ లేకుండా, వీళ్ళు కష్టపడిన ఫలితం లేకుండా, భార్యాభర్తలు విపరీతం కొట్లాట్లు, మనస్పర్ధలు. వీళ్ళు మంచి ల్యాండ్ కొన్నా కూడా అది లిటిగేషన్లోకో లేదంటే రేట్లు పెరగకుండా ఉండిపోవడం అయిపోతుంది. షేర్ మార్కెట్లో డబ్బులు పెడితే ఆ రేట్లు పడిపోతాయి. సో నెగిటివ్ నవంబర్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పేరులో నెగిటివ్ వైబ్రేషన్స్ వల్లే ఇలా అవుతుంది. అంటే అన్నిటికన్నా ముఖ్యమైనది ఏమంటే పుట్టుక మన చేతిలో లేదండి. మనం పెట్టుకునే నామకరణం, మంచి పేరే మన లైఫ్ని డిసైడ్ చేస్తుంది. గెలవాలా ఓడాలా డిసైడ్ చేసేది మనం నమ్ముకొని పెట్టుకున్న పేరే. సో మీ పేరులో వైబ్రేషన్స్ చెక్ చేసుకోండి. ప్రోగ్రామ్ చాలా జాగ్రత్తగా విన్నారు కదా. న్యూమరాలజీ అనేది అమృతం. ఈ న్యూమరాలజీకి ప్రాంతం, మతం, వయస్సు సంబంధం లేదు. ఒక పేరున ప్రతి ఒక్కరూ ఆ పేరులో బలం ఉందా లేదా చెక్ చేసుకొని, రాంగ్ వైబ్రేషన్స్ ఉన్నవాళ్ళు నా అపాయింట్మెంట్ తీసుకుంటే చక్కటి గైడెన్స్ ఇస్తాను. సో నా అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి నేను మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఫస్ట్ మీ పేరులో ఏముందో తెలుసుకోండి.
మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే వాట్సాప్ నంబర్స్కి పెడితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై ఇస్తాను. మంచి నంబర్స్ ఉంటే మీరు బాగున్నారు, మీరు లక్కీ అని చెప్తాను. పేరులో ఒక్క నంబర్ బాగాలేకపోయినా బాగలేదనే చెప్తాను. ఎందుకంటే ఒక రాంగ్ నంబర్ ఉంటే ఆయుష్ ముప్పై నలభై ఏళ్ళు తగ్గిపోతుంది. మీరు మంచి ఆయుష్ ఉండాలి, డబ్బులో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి నా కోరిక. న్యూమరాలజీ ద్వారా ఇవన్నీ సాధ్యమే. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ ఇది nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా personal WhatsApp number. Second number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine second WhatsApp number. Third number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. మీ పేరులో రాంగ్ నంబర్ ఉంటే నేను సిస్టమ్ నుంచి ఫోటో తీసి ఏ నంబర్ రాంగ్, ఆ నంబర్ రాంగ్ వల్ల మీ మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది క్లియర్గా వాయిస్ పెట్టి మీకు ఇవ్వడం జరుగుతుంది. రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా వెంటనే నా అపాయింట్మెంట్ తీసుకోండి. సో నెంబర్స్ బాగలేని వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు చక్కటి గైడెన్స్ ఇస్తా. ఒక బ్రదర్కో, అక్కకో, చెల్లికో, అమ్మకో ఇచ్చినట్టు నా కరెక్షన్స్ ఉంటాయి. గాడ్ బ్లెస్ you all అండి.